Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. రాజ్యసభకి టీడీపీ తరపున నిలబడబోయే అభ్యర్థి ఇతనే. ఇంతకీ ఎవరా అభ్యర్థి? అసలు రాజ్యసభకి నిలబెట్టడానికి టీడీపీకి అంత బలముందా? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో విశ్లేషించుకుందాం. అయితే ఈ వీడియోని చాలా జాగ్రత్తగా గమనించండి, అర్థం చేసుకోండి. సో విషయం ఏంటి అంటే, రాజ్యసభకు సంబంధించి ఎన్నికలు జరగబోతున్నాయి కదా. రేపు 15వ తేదీ నామినేషన్లకు లాస్టు. సో 21వ తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో ఖాళీ కాబోతున్న రాజ్యసభ స్థానాలు 3. ఈ రాజ్యసభ 3 స్థానాలకి గాను తెలుగుదేశం పార్టీకి అసలు బలం ఉందా ఒక్క అభ్యర్థినైనా నిలబెట్టడానికి? వైసీపీ ముగ్గురు నిలబెట్టడానికి గల బలం ఉంది. అయితే ఒక్కో రాజ్యసభ స్థానానికి 44 ఎమ్మెల్యేలు ఓటేయాలి. ఏదైతే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి గుర్తుందా గతంలో? సో ఒక ఎమ్మెల్సీ గెలుపొందాలి అంటే 22 మంది ఎమ్మెల్యేలు ఓటు వేయాలి. సో అటువంటి క్రమంలో మొన్న మార్చిలో జరిగినప్పుడు పంచుమర్తి అనురాధాని తెలుగుదేశం పార్టీ తరపున అభ్యర్థిగా నిలబెట్టినప్పుడు అసలు తెలుగుదేశం పార్టీకి బలం లేదు కదా, ఎలా నిలబెడతారు, ఏ విధంగా గెలుస్తారు, అత్యాశ కాకపోతే ఏంటి ఆయన చెప్పేసి అన్నారు. ఊహించని పరిణామాల నేపథ్యంలోనే అక్కడ పంచుమర్తి అనురాధ గారు ఎమ్మెల్సీగా గెలుపొందారు. తెలుగుదేశం పార్టీ బలానికి ఉన్న 23 ఓట్లు వచ్చినాయి వాళ్ళకి. సో అది ఆ భయం ఇప్పుడు రాజ్యసభ ఎన్నికలకు కూడా పట్టుకుందా? అయితే ఇప్పుడు పంచుమర్తి అనురాధ గారు మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలు ఎలా నిలబడ్డారో, ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపున అసలు ఎంపీ అభ్యర్థిగా, రాజ్యసభ ఎంపీ అభ్యర్థిగా ఎవరిని నిలబెట్టబోతున్నారు? ఇది చాలా ఆసక్తికరమైన క్వశ్చన్. అయితే సో ఇప్పుడు 44 మంది ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయాలి. తెలుగుదేశం పార్టీకి ఉన్న ఎమ్మెల్యేల బలం ఎంత? 23 మామూలుగా అధికారికంగా గెలిచినది. అందులో నలుగురు పైన అనర్హత వేటు వేశారు, ఎందుకంటే వాళ్ళు వైసీపీకి వెళ్ళారు కాబట్టి. అదేవిధంగా నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలు ఇటు ప్రక్కకు వచ్చారు కాబట్టి ఈ నలుగురిని ఆ నలుగురి పైన అనర్హత వేటు వేస్తే 8 మందిని తీసేశారు. సో ఇక 8 మంది అంటే సరే, ఇక్కడ నలుగురే పోయారు అనుకుందాం. ఇక ఎవరైతే గంటా శ్రీనివాసరావు గారు ఉన్నారో తను రాజీనామాని వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశంలో అప్పుడు పెడితే మరి ఇప్పుడు ఆమోదింపజేశారు. సో ఓకే, సో ఆ విధంగా ఒక 10 మంది ఎమ్మెల్యేల వరకు తీసేస్తే ఇంక ఉన్నది 165 మంది. ఈ 165 మందిలో మరి ఎంతమంది ఎవరికి సపోర్ట్ చేస్తారు? ఇది చాలా కీలకమైనది. సాధారణంగానే ఇప్పుడు ఒక 60 మంది దాకా అసంతృప్తిగా ఉన్నారు, స్థానభ్రంశాలు జరిగినాయి, ఈ నేపథ్యంలోనే వైసీపీ పట్ల అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పేసి ఉన్నారు కదా. సో ఇప్పుడు ఆల్రెడీ ఒక 18 మంది అయితే మాత్రం తెలుగుదేశం పార్టీకి ఉన్నారు. ఇది గంటా శ్రీనివాసరావు గారిని తీసేయగా, నలుగురిని సస్పెండ్ చేసిన వాళ్ళకి అనర్హత వేటు వేయగా 18 మంది ఉన్నారు. సో ఇంకా ఎంతమంది కావాలి వాళ్ళకి? 26 మంది కావాలి.
సో అటువంటి క్రమంలో 26 మందిని ఎక్కడి నుంచి తీసుకొస్తుంది తెలుగుదేశం పార్టీ అని అంటే, వైసీపీలో ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళు ఇటు సపోర్ట్ చేస్తారు అనేది వాళ్ళ యొక్క ప్రగాఢమైన విశ్వాసం. అయితే ఇక్కడ ఎంతమంది ఇటు సపోర్ట్ చేస్తారు అంటే తక్కువలో తక్కువ 25 నుంచి 30 మంది అయితే మాత్రం సపోర్ట్ చేస్తారు అనే ఉద్దేశం. సో ఇక్కడ ఇంకొంతమంది అయితే అసలు కొంతమంది అంటే తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తారు, మరి కొంతమంది అయితే తటస్థంగా ఉంటారట, వైసీపీకి కూడా సపోర్ట్ చేయరంట. అసలు ఆ రెండు స్థానాలు కూడా వైసీపీ గెలవడానికి స్కోప్ లేదు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొంతమంది చెబుతున్నారు. కానీ ఇదంతా కొంత నమ్మశక్యం కానివి, సత్య దూరంగా ఉండేవేలే. కానీ సరే, తక్కువలో తక్కువ రెండు, అసలు మామూలుగా మూడు గెలవడానికి స్కోప్ ఉంటుంది వైసీపీకి. కానీ ఇప్పుడున్న పరిణామాల నేపథ్యంలో వైసీపీలో అసంతృప్తిగా ఉన్నవారు మరి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తారా, చేసి గెలిపిస్తారా? అయితే ఇంతకీ అభ్యర్థి ఎవరు? ఇది చాలా కీలకమైనది. నాకు అంతర్గత సమాచారం మేరకు ఓ వ్యక్తి పేరు తెలిసింది, చాలా బలంగా అతని పేరే వస్తుంది. సో ఆ వ్యక్తి పేరు చెప్పటం కంటే కూడా చిన్న హింట్ అయితే నేను ఇవ్వగలను. అతను వైసీపీ అతనే, పైగా ఎంపీ, వైసీపీకి రెబల్ ఎంపీ. ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి వైసీపీలో రెబల్ ఎంపీలు ఎంతమంది ఉన్నారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన ఇమీడియట్గా టార్గెట్ చేసి ప్రతి అంశం పైన మాట్లాడతారు, కేసులు వేస్తారు, కోర్టులకు లాగుతారు, అన్నీ ఉంటాయి. సో దీన్ని బట్టి మీకు ఆ క్యాండిడేట్ ఎవరు అర్థమై ఉంటుంది, మీరు తెలియగల వాళ్ళు కాబట్టి ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. సో ఇప్పుడు ఇక్కడ డీల్ ఏంటి అంటే, ఆ క్యాండిడేట్ని రాజ్యసభ ఎంపీగా కూటమి తరపున నిలబెట్టాలి అనేది. సో గెలుపొందారనుకోండి, వెల్ అండ్ గుడ్, బ్రహ్మాండంగా రాజ్యసభ గెలిపోతారు. ఒకవేళ వీళ్ళు అనుకున్నది జరగలేదు అనుకుందాం, ఆ క్రమంలో ఏం చేస్తారు, ఇక్కడ మరలా ఆయన లోక్సభకు పోటీ చేస్తారు, అది కూటమి తరపునే. ఆ స్థానం ఎవరికి కేటాయిస్తారు, ఏ పార్టీకి కేటాయిస్తారు అనే దాంట్లోనే కొంత సందిగ్ధం ఉంది కాబట్టి ఆయన ఏ పార్టీకి కండువా కూడా కప్పుకోవాలి, వైసీపీకి మాత్రం రెబల్గానే ఉన్నారు. సో అటువంటి క్రమంలో అయితే రాజ్యసభ ఎంపీ అవ్వలేదు అనుకోండి, లోక్సభలో పోటీ చేస్తారు. ఇది నాకున్న అంతర్గత సమాచారం. అయితే ఇక్కడ మరొక కీలకమైన అంశం ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు చూశారు. ఈ ఢిల్లీ వెళ్ళడానికి గల కారణం ఏంటి అంటే, అసలు మీకెందుకు ఇదంతా, ఆ రాజ్యసభ ఎంపీ ఏదో నేనే ఇచ్చేస్తానని చెప్పేసి ఆయన ఒప్పుకుంటే, ఒకవేళ బీజేపీతో ఒప్పందం కుదుర్చుకుంటే అప్పుడేం జరగబోతుంది? ఎన్ని చెప్పినా కానీ ప్రస్తుతం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పబోయే మాటలు వినడానికైతే కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలు అంత సిద్ధంగా లేరు అని చెప్పేసి అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఉన్న పరిస్థితి ప్రకారంగా ఏదైతే నేను చెప్పిన వ్యక్తి ఉన్నారో ఆయనే రాజ్యసభ కూటమి తరపున ఎంపీ అభ్యర్థిగా నిలవబోతున్నారు. సో ఇటువంటి క్రమంలో అందరూ కలిసి ఈయనకు సపోర్ట్ చేస్తారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అసంతృప్తిగా వ్యతిరేకంగా తయారైన వాళ్ళందరూ కూడా ఇంకా చాలామంది ఉన్నారు. కొంతమంది ఎట్లాగంటే ఇప్పుడే బయటకు వచ్చేస్తే పైగా ఇలా అనర్హత వేటు వేస్తారు అనే ఉద్దేశం మీద ఈ రాజ్యసభ ఎన్నికల ప్రక్రియ పూర్తయిపోయేంత వరకు కొంచెం స్తబ్దుగా ఉండటం. అఫ్కోర్స్ కొంతమంది బహిరంగంగానే మాట్లాడారు అనుకోండి, కానీ రాజీనామాలు పెట్టలేదు, వాళ్ళని సస్పెండ్ చేయలేదు, వాళ్ళు ఏ పార్టీకి అనుకూలంగా లేరు కాబట్టి వాళ్ళని సస్పెండ్ చేయలేరు. ఏదన్నా ఇస్తే షోకాస్ నోటీసును అట్లాంటివి ఏమన్నా ఉంటుంది. కానీ ఇక్కడ వాళ్ళైతే మాత్రం వాళ్ళ యొక్క ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. సో వీళ్ళందరూ కూడా ఆ ఓటు హక్కును ఉపయోగించుకున్న క్రమంలో తెలుగుదేశం పార్టీకి ఏమైనా బలపరుస్తారా? ముసుగులో చెప్పలేం ఎవరు ఏం చేస్తారా అనేది. సో అటువంటి క్రమంలో లేదు. సో ఇప్పుడు ఏదైతే ఈ సర్వే సంస్థలన్నీ కూడా ఈ కూటమికి అనుకూలంగా ఉన్నాయని వస్తున్నాయి కాబట్టి సో వాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని కూటమిలో చేరడానికి దారిగా ఉపయోగించుకుంటారా? తప్పేమి లేదు. ఇక వాళ్ళకు అవసరం ఉన్న సమయంలో అడుగుతున్నారు కాబట్టి వీళ్ళు కూడా దానికి మాకు పరస్పరంగా మాకు ఏదో ఒకటి చేయండి, మేము కూడా కూటమిలోకి వచ్చేస్తాము, మేము అక్కడ ఉండము, మాకు టికెట్ లేదనో, లేకపోతే మమ్మల్ని మార్చేశారనో, లేకపోతే ఇంకోటనో, మాకు అక్కడ అంత కంఫర్టబుల్గా లేదనో, ఏ కారణాలు ఏవైనా అయి ఉండొచ్చు. కానీ కూటమిలోకి రావడానికి కొంత ఆసక్తి చూపించారనుకోండి, సో అప్పుడు వాళ్ళ కండిషన్స్ ఏంటి, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశం మీద మొత్తానికి ఇక్కడ రాజ్యసభ ఎంపీ స్థానం అయితే మాత్రం కూటమి ఒకటి గెలవపోతుంది అనేది అయితే అనిపిస్తూ ఉన్నది. అందుగురించే వాళ్ళు ఆ ఒక్క అభ్యర్థిని అయితే నిలబెట్టబోతున్నారట. సో ఇక జగన్మోహన్ రెడ్డి గారి పైన నమ్మకం ఉంచుకొని ఆ ఎమ్మెల్యేలు ఆయనకే కట్టుబడి ఓటేస్తారా, లేదు ఆయన వెంటే ఉంటామంటే ఈయనకేస్తారా ఓట్లు అనేది చాలా కీలకంగా మారబోతుంది. ఇది చాలా ఆసక్తికరమైన రాజకీయం. సో ఈ రాజకీయపరమైన అంశాలు ఏదైతే గతంలో కూడా చెప్పారు కదా, అసలు తెలుగుదేశం పార్టీ అనవసరంగా నిలబెడుతున్న పంచుమర్తి అనురాధ గారిని ఆవిడ నవ్వుల పాలు చేయడానికి అది ఇదని అన్నారు. సో ఇప్పుడు ఆ విధంగా ఏదైతే వాళ్ళు నవ్వుల పాలు అవుతారు అని చెప్పేసి వీళ్ళు అయ్యారో, ఇప్పుడు అదే విధంగా వీళ్ళని చేయబోయే వాళ్ళు అవుతారా, లేదు నిజంగానే ఆ మూడు అభ్యర్థులు వైసీపీ తరఫున గెలుస్తారా లేదా తెలియాలి అంటే ఆ ఎన్నికల సమయం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కూటమి తరపున రాజ్యసభ ఎంపీ అభ్యర్థి అని చెప్పేసి నేను చెప్పిన వారిని ఎవరైతే మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.